విజయనగరం జిల్లా చైర్మన్ గా గంట్యాడ మండలం నరవ గ్రామానికి చెందిన బోధ పైడిరాజును నియమించారు. బొండపల్లి మండలం అంబటి వలసలో గురువారం జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో జాతీయ అధ్యక్షుడు ఆనంద్ ఆదేశాల మేరకు రాష్ట్ర అధ్యక్షుడు కొత్తలి గౌరీనాయుడు గుర్తింపు కార్డును అందజేశారు. మానవ హక్కులకు ఎటువంటి భంగం కలగకుండా కృషి చేస్తానని పైడిరాజు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఫోకస్ హ్యూమన్ రైట్స్ జిల్లా చైర్మన్ బోధ అప్పలరాజు, వాక నాగరాజు, శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులు సుగంధం రామశంకర్రావు, పోగిరి గౌరీ తదితరులు పాల్గొన్నారు.
మొబైల్ నెంబర్ నోట్ చేసుకోండి, 9989991756.
విజయనగరం జిల్లా పత్రికా సోదరులకు, అలాగే ఇక్కడ విచ్చేసిన మా హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ మెంబర్లు, జిల్లా డిస్టిక్ ప్రెసిడెంట్లు, అలాగే డిస్టిక్ చైర్మన్లు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమానికి పాల్గొన్నందుకు అందరికీ నేను అభినందన తెలియజేసుకుంటున్నాను. నా పేరు కొత్తల గౌరనాయుడు. నేను ఫోకస్ హ్యూమన్ రైట్స్ ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షుడిగా గత 6 సంవత్సరాలుగా మానవ హక్కుల సంఘంలో పనిచేస్తూ ఎంతోమంది పేద ప్రజలకు ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ మానవ హక్కుల ఉల్లంఘన జరిగినా మా దృష్టికి వచ్చిన వెంటనే సంబంధించిన ఎస్పీలు, సంబంధించిన కలెక్టర్ల ద్వారా మానవ హక్కుల ఉల్లంఘన జరగకుండా ఎంతోమంది నిరుపేదలకు అండగా నిలవడం జరుగుతుంది. అలాగే మానవ హక్కులు ఎక్కువ కొన్ని జిల్లాల్లో విజయనగరము, పార్వతీపురం, శ్రీకాకుళం, అల్లూరి జిల్లాల్లో, అలాగే విశాఖ జిల్లాలో కూడా అక్కడక్కడ కొందరు అధికారులు కొంతమంది నిర్లక్ష్యంగా వ్యవహరించడం కూడా జరుగుతుంది. అందరూ కాదు, దాంట్లో కొంతమంది. దయచేసి నేను ఒకటే చెప్తూ